చేతి finger. Come on sir.
తొర్లికొండ ఉన్నత పాఠశాలకు గౌరవనీయులు శ్రీ ఏ- ఏనుగు దయానంద రెడ్డి గారు, క్రీడాదాత, విద్యాదాత అయినటువంటి ఏనుగు దయానంద రెడ్డి గారి ఆధ్వర్యం లోపల పాఠశాలకు ముప్పై డ్యూయల్ డెస్కులు రావడం జరిగింది. వారు తొర్లికొండ ఉన్నత పాఠశాల పట్ల ప్రత్యేక అభిమానాన్ని, శ్రద్ధను కనపరుస్తూ ఈ విద్యార్థులకు గత సంవత్సరం నుంచి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుండ్రు. గత సంవత్సరము విద్యార్థులందరికీ క్రీడా పరికరాలు, అదేవిధంగా సైన్స్ ల్యాబు, అదేవిధంగా కంప్యూటర్ ల్యాబు, ఈరోజు ముప్పై డ్యూయల్ డెస్కులు విద్యార్థులకు ఇవ్వడం అనేటటువంటిది చాలా ఆనందదాయకము. వారు మాకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహానికి సదా కృతజ్ఞతలమై ఉంటాము. విద్యార్థులందరికీ కూడా సౌలభ్యంగా ఉండే విధంగా, కొంతమంది విద్యార్థులకు బెంచెస్ లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు పంపించినటువంటి ఈ ముప్పై డ్యూయల్ డెస్కుల ద్వారా విద్యార్థులందరికీ కూడా కూర్చోవడానికి సౌకర్యవంతంగా ఉండి వాళ్ళు చదువులలో మంచిగా రాణించడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క ప్రోత్సాహం ద్వారా కొంటూ కంప్యూటర్ ల్యాబ్ కూడా ఇనాగ్రేషన్ చేసుకొని విద్యార్థులకు సాంకేతికంగా విద్యను అందించడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న DO గారి ద్వారా సైన్స్ ల్యాబ్ను కూడా ఇనాగ్రేట్ చేసుకొని విద్యార్థులకు సైన్స్ ప్రయోగాల పట్ల వారికి ఏర్పాట్లను చేయడం జరిగింది. ఈ విధంగా మా పాఠశాలకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఏనుగు దయానంద రెడ్డి గారు మరియు వసంత మేడం గారికి మా విద్యార్థులందరి పట్ల ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ యొక్క సహాయ సహకారాలు ఇదే విధంగా ఎప్పుడు మాకు అందించాలని సర్వదా కోరుకుంటూ, మీరు ఏ ఉద్దేశంతో అయితే పేద విద్యార్థుల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ విద్య పట్ల ప్రత్యేకంగా మీరు శ్రద్ధ తీసుకొని ముందుకు నడిపిస్తుండ్రో ఆ ఉద్దేశం నెరవేర్చడానికి మేము మా ఉపాధ్యాయులం అందరం కూడా ముందుకేస్తాము. విద్యార్థులందరికీ కూడా చక్కటి విద్యా బోధన అందించేసేసి అకాడమీ సైడ్లో మీ మీరు అందించినట్టు సహాయ సహకారానికి మీ పేరు నిలబెట్టడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి మా పట్ల ప్రత్యేకంగా అభిమానాన్ని చూపుతున్నటువంటి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you. Dayananda Reddy గారి ద్వారా ఈ సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడంలో మాకు ప్రత్యేకంగా సహకరిస్తున్నటువంటి రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా చిట్టాపూర్ గణేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వారు మా పాఠశాలను సందర్శించి విద్యార్థులకు కావలసినటువంటి సౌకర్యాలను దయానంద రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విధమైన సౌకర్యాలు ఏర్పాటు ఏర్పాటు చేయడంలో మాకు సహకరించిన మీకు ప్రత్యేకంగా మా విద్యార్థులందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.